ashada masam ఇప్పటికే మొదలైంది. జూలై 6న మొదలైనటువంటి ఈ మాసము 2024 ఆగస్టు 4తో ముగుస్తోంది. అయితే ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఉంటాయా, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన Maharshi Bhakti Peetam ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆదరించండి. హిందువులు ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయరు. ఎంత ముఖ్యమైన పనులైనా సరే వాయిదా వేయాల్సిందే. పెళ్లిళ్ళు లాంటి కార్యక్రమాలు అయితే అస్సలు ఉండవు. కొందరు కనీసం పెళ్లి చూపులు చూడటం లాంటివి కూడా వాయిదా వేసుకుంటారు. అయితే ఆషాఢంలో జగన్నాథుడి రథయాత్ర, తెలంగాణ బోనాలు, తొలి ఏకాదశి లాంటి పండుగలు ఉంటాయని మనకు తెలుసు. ఇదే కాలం నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఈ నెలలో పౌర్ణమి వేళ ఉత్తరాషాఢ నక్షత్రం రావడంతో ఈ మాసానికి ఆషాఢం అని పేరు వచ్చింది. సూర్యుడు మిథునం నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు దక్షిణాయనమే ఉంటుంది. ఆ తర్వాత ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఈ నెలలో చేసే పుణ్యస్నానాలు, దాన ధర్మాలు, జపం, పారాయణాల వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని పూజించే పర్వదినం అంటే గురు పౌర్ణమి వస్తుంది. దీన్నే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లేది కూడా ఈ ఆషాఢ మాసంలోనే. చాతుర్మాస కాలం కూడా ఈ సమయంలోనే ప్రారంభమవుతుంది. ఇప్పుడు చాతుర్మాసం గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశిని సేన ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజు నుంచే చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో శుభకార్యాలు ఏవి నిర్వహించరు. తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలు ఆషాఢ మాసంలోనే జరుపుకుంటారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి నివేదన చేసే పర్వదినమే బోనాలు అంటారు. అన్నం, బెల్లం, పెరుగు, పసుపు నీళ్లు, వేపాకులు ఈ బోనంలో ఉంచి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేస్తారు. ఆషాఢ మాసంలో కోరికలు తీర్చే మాసం అని కూడా అంటారు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ప్రవహించే నీటిలో అంటే నదులు, సముద్రాల్లో స్నానం చేయాలి. ఈ మాసంలో కుజుణ్ణి పూజించడం వల్ల మీ జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. దుర్గాదేవిని కూడా పూజించడం వల్ల శ్రేయస్సు, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. ఆషాఢంలో శుభకార్యాలు నిషేధం. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఏవి కూడా నిర్వహించరు. పెళ్లి లాంటి కార్యక్రమాలను అసలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా కాపురం చేయకుండా పుట్టింటికి వెళ్లాలని పెద్దలు చెబుతారు. ఈ కాలంలో అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయని అంటారు. అత్తాకోడళ్ళు, అత్త అల్లుడు గడప దాటకూడదనే సాంప్రదాయం కూడా ఉంది. అది ఎందుకు వచ్చింది వివరంగా మరో వీడియోలో వివరిస్తాను. మన Maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆషాఢ మాసంలోనే శాకాంబరి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆషాఢంలో వచ్చే సప్తమిని భాను సప్తమి అంటారు. సూర్యుడు ఉత్తరం నుంచి దక్షిణం వరకు మారుతూ ఉంటాడు. ఈ సమయంలో పగలు రాత్రి కూడా సమానంగా ఉంటాయి. గుర్తుంచుకోండి, ఆషాఢం అనారోగ్య మాసం కూడా.
ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసం అని ఎందుకంటారంటే ఈ కాలంలో ఈదురుగాలతో భారీ వర్షాలు పడతాయి. కాలువలు, నదుల్లో ప్రవహించే నీరు కలుషితమవుతుంది. ఈ నీళ్లు తాగడం వల్ల మనుషులు అనారోగ్యాల బారిన పడతారు. ఈ మాసంలో మహిళలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అందుకే ఆషాఢ మాసంలో కొన్ని పనులను నిషేధించారు. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే బాలికలు, మహిళలు తమ అరచేతులు, పాదాలకు గోరింటాకు పెట్టుకుంటారు. దీని వెనక ఉన్న సిద్ధాంతం ఏంటంటే వర్షాకాలంతో వచ్చిన వాతావరణ మార్పు చర్మంపై ప్రభావం చూపిస్తుంది. దాంతో చర్మ సమస్యలు కలుగుతాయి. గోరింటాకులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం ఆషాఢ మాసంలో ఆరోగ్యప్రదమైంది కూడా. సర్వే జన సుఖినో భవంతు. దయచేసి మన మహర్షి భక్తిపీఠం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.